ఇక్కడ పక్క నుండి కురుపాం కాన్స్టిట్యున్సీలో పూర్ణపాడు, లబేసు నలభై గ్రామాలకు ఒక రోడ్డు ఏడు కోట్లు పెట్టి మనం కంప్లీట్ చేస్తే అది పూర్తి చేయలేకపోతున్నారు. ముఖ్యమంత్రి వచ్చి హామీ ఇచ్చాడు, డెబ్బై పర్సెంట్ పూర్తయింది, చేయడం లేదు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ పూర్తి చేస్తాం. అక్కడ కూడా ఏనుగుల సమస్య ఉంది, దాన్ని పట్టించుకునే పరిస్థితులు లేరు. అదే మరిగా గుమ్మ గుమ్మడిగడ్డ నలభై నాలుగు కోట్లు ఇస్తే అది కూడా పూర్తి చేసే పరిస్థితులు లేరు. తమిళలో అన్నా క్యాంటీన్, పేదవాళ్ళకి అన్నం పెడితే ఆ పేదవాళ్ళ పొట్టగొట్టడం అవునా కాదా? ఐదు రూపాయలకే అన్నం, ఐదు రూపాయలకే బ్రేక్ఫాస్ట్, రోజుకు పదహైదు రూపాయలైతే కడుపు నిండా తిండి. ఇప్పుడు ఉందా? ఇప్పుడు హామీ ఇస్తున్నా, మళ్ళా అన్నా క్యాంటీన్లు ఎన్ని అవసరమైతే అన్ని తీసుకొస్తా.